మీకు లోకంలో ఎప్పుడైనా రెండు మాటలు వినపడుతుంటాయి ఎంత ప్రమాదకరమైన విషయమైనా కానివ్వండి ఇంత పెద్ద కష్టం వచ్చిందండి అన్నారు అనుకోండి రుద్రాభిషేకం చేయించండి సుందరకాండ పారాయణ చేయండి చండీ హోమం చేయించుకోండి ఇవి చెప్తుంటారు చండీ హోమం అంత శక్తివంతం అవడానికి కారణం అంత రక్షణ కలిగి ఉండడానికి కారణం దుర్గమ్మ తల్లి యొక్క వైభవం అందు దాని ఎందుకు ప్రకటనమైంది అందుకే దాని పేరే దుర్గా సప్తశతి దుర్గా పేరు కాదు దుర్గా అంటే ఏ శక్తుల యొక్క కూడిక కలిగితే దుర్గ అయిందో చెప్తుంది దుర్గా అన్న మాటలో దకారము ఉకారము రకారము గకారము అకారము కలిస్తే దుర్గ ద అంటే దైత్యనాశనం అట్లాగే ఉకారము విఘ్నములు పోగొడుతుంది విఘ్నం అంటే కార్యహంతి ఇంకా పని జరగకుండా పోతుంది అట్లా జరగకుండా పోయేటట్టు చెయ్యగలిగిన విఘ్నమును తొలగించగలిగినటువంటిది ఆ దుర్గాల ఉకారము రకారము రోగనాశనం గకారము పాపనాశనం అకారము శత్రునాశనం శత్రునాశనం అంటే నేను ఎవరి మీదో శత్రుత్వం పెట్టుకుని వాళ్ళు నశించిపోవాలని కోరకూడదు శత్రునాశనం అంటే ఇతరులకు నా ఎందు శత్రుబుద్ధి ఉండకూడదు ఆయన మాకు శత్రువన్న భావన వారికి లేకుండుగాక